నమస్కారం అండి. ఎప్పుడైనా గమనించారా? ఒకరు చాలా శాంతంగా, ప్రశాంతంగా ఉంటారు. మరొకరు ఎప్పుడూ కోపంతో, టెన్షన్తో ఉంటారు. ఇంకొకరేమో బద్ధకంగా, ఏ పనీ చేయకుండా ఉంటారు. అసలు మనుషుల మధ్య ఎందుకింత తేడా? దీనికంతటికీ కారణం మనలో ఉండే త్రిగుణాలు. అవే సత్వ, రజో, తమో గుణాలు. మన పురాణాలు మరియు భగవద్గీత ప్రకారం మనం తినే ఆహారం, మన ప్రవర్తన, చివరికి మన విజయం కూడా ఈ మూడు గుణాల మీదే ఆధారపడి ఉంటాయి. మరి మీలో ఏ గుణం ఎక్కువగా ఉంది? అది మీ జీవితాన్ని ఎలా శాసిస్తోంది? ఈ వీడియోలో ఈ మూడు గుణాల గురించి, వాటి లక్షణాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇది తెలిస్తే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం దొరుకుతుంది. Welcome to Best Subject Giver. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. సత్త్వ గుణం. ఇది స్వచ్ఛతకు, జ్ఞానానికి మరియు ప్రశాంతతకు చిహ్నం. ఇది అత్యుత్తమమైన గుణం. లక్షణాలు: మనస్సు నిర్మలంగా, శాంతంగా ఉంటుంది. జ్ఞానం పట్ల ఆసక్తి, దైవభక్తి, పరోపకార బుద్ధి ఉంటాయి. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఆనందంగా, సంతృప్తిగా ఉంటారు. ప్రవర్తన: ఇతరులకు హాని చేయరు, సత్యం పలుకుతారు. కోపం, అసూయ వంటి వాటికి దూరంగా ఉంటారు. చేసే పనిని ఫలాపేక్ష లేకుండా, ఫలితాన్ని ఆశించకుండా బాధ్యతగా చేస్తారు. ఆహారం: సాత్విక ఆహారం. తాజా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, ఆవు పాలు, నెయ్యి, పెరుగు, ధాన్యాలు. కొద్దిగా తీపి, మితమైన రుచి కలిగిన, సులభంగా జీర్ణమయ్యే పదార్థాలు. ఉదాహరణ: పెసరపప్పు, తాజా అన్నం, పండ్ల రసాలు. రజోగుణం. ఇది కోరికలు, ఆవేశం మరియు కర్మ, పని కు సంబంధించిన గుణం. ఇది మనిషిని ఎప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యేలా చేస్తుంది. లక్షణాలు: అధికమైన కోరికలు, ధనదాహం, కీర్తి ప్రతిష్టల మీద ఆశ. ఎప్పుడూ చంచలంగా ఉండటం, ఒకచోట స్థిరంగా ఉండలేకపోవడం. పోటీతత్వం, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ప్రవర్తన: తాను చేసే పనికి ఖచ్చితంగా గొప్ప ఫలితం రావాలని కోరుకుంటారు. ఓటమిని తట్టుకోలేరు, ఇతరులతో పోల్చుకుంటారు. ఎక్కువ ఆవేశం, తొందరపాటు ఉంటుంది. ఆహారం: రాజసిక ఆహారం. బాగా కారంగా, పుల్లగా, ఉప్పు ఎక్కువగా ఉన్న పదార్థాలు. వేపుళ్ళు, ఫ్రైడ్ ఫుడ్స్, మసాలాలు, పచ్చళ్ళు. టీ, కాఫీలు ఎక్కువగా తాగడం, ఉల్లి, వెల్లుల్లి వాడకం.
ఇవి మనస్సును ఉత్తేజపరుస్తాయి కానీ శాంతిని పోగొడతాయి. తమో గుణం. ఇది అజ్ఞానం, బద్ధకం మరియు నిద్రకు చిహ్నం. ఇది మనిషిని అధోగతి, కింది స్థాయి వైపు లాగుతుంది. లక్షణాలు: ఏ పని చేయబుద్ధి కాకపోవడం, బద్ధకం, అజ్ఞానం, మతిమరుపు, గందరగోళం, ఎక్కువగా నిద్రపోవడం, వాయిదా వేసే పద్ధతి, ప్రొక్రాస్టినేషన్. ప్రవర్తన: బాధ్యతలను విస్మరిస్తారు. కారణం లేకుండా కోపడటం, మూర్ఖంగా వాదించడం, శుభ్రత లేకపోవడం. ఆహారం: తామసిక ఆహారం, నిల్వ ఉంచిన స్టేల్ ఆహారం, ఫ్రిజ్లో ఎక్కువ రోజులు ఉంచినవి. మాంసాహారం, నాన్ వెజ్, మద్యం, ఆల్కహాల్, పొగ త్రాగడం. రుచి లేని, దుర్వాసన వచ్చే ఆహారాలు. ఇవి నిద్రమత్తును, బద్ధకాన్ని పెంచుతాయి. త్రిగుణాల ప్రభావం ఎలా ఉంటుంది? ప్రతి మనిషిలోనూ ఈ మూడు గుణాలు ఉంటాయి. కానీ సమయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఒక్కో గుణం డామినేట్ చేస్తుంది. ఉదాహరణకు, ఉదయం నిద్రలేచినప్పుడు ప్రశాంతంగా ఉంటే సత్వగుణం, ఆఫీసు పనుల్లో బిజీగా, టెన్షన్గా ఉంటే రజో గుణం, రాత్రి నిద్రపోతున్నప్పుడు తమో గుణం పనిచేస్తుంది. భగవద్గీత సారాంశం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో గుణత్రయ విభాగ యోగం చెప్పినట్లుగా, మనిషి ఆధ్యాత్మికంగా ఎదగాలంటే తమో గుణాన్ని వదిలి రజో గుణాన్ని అదుపులో ఉంచుకుని సత్వగుణాన్ని పెంచుకోవాలి. చివరికి ఈ మూడు గుణాలకు అతీతంగా గుణాతీతుడు మారడమే మోక్షానికి మార్గం. మీరు ప్రస్తుతం ఏ గుణం ప్రభావంలో ఉన్నారో గమనించుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా. మీరు ప్రస్తుతం ఏ గుణం ప్రభావంలో ఉన్నారో తెలుసుకోవడానికి ఈ క్రింది లక్షణాలను పరిశీలించి మీ ప్రస్తుత మనస్థితికి ఏది దగ్గరగా ఉందో చూడండి. మిమ్మల్ని మీరు ఈ మూడు ప్రశ్నలు వేసుకోండి. మీ మనస్సు ఇప్పుడు ఎలా ఉంది? ఏ. చాలా ప్రశాంతంగా, స్పష్టంగా, సంతోషంగా ఉంది. ఎవరి మీద కోపం లేదు. సత్వగుణం. బి. ఏదో ఆందోళనగా, టెన్షన్ ఉంది. అనేక ఆలోచనలు వస్తున్నాయి. భవిష్యత్తు గురించి లేదా ఏదో పని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను. రజోగుణం. సి. ఏమీ తోచట్లేదు, డల్, డాల్ గా ఉంది. ఆలోచించడానికి కూడా బద్ధకంగా ఉంది. విచారం లేదా అయోమయంగా ఉంది. తమో గుణం. మీ శరీరం ఎలా అనిపిస్తోంది? ఏ. తేలికగా, ఉల్లాసంగా, ఎనర్జెటిక్ ఉంది. పని చేయడానికి ఆసక్తిగా ఉంది. సత్వగుణం. బి. అశాంతిగా ఉంది. ఒక చోట కుదురుగా కూర్చోలేకపోతున్నాను. కాళ్ళు చేతులు ఆడిస్తూ లేదా అటూ ఇటూ తిరుగుతూ ఉండాలనిపిస్తోంది. రజోగుణం. సి. బరువుగా, బద్ధకంగా ఉంది. కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తోంది. నిద్రమత్తుగా ఉంది. తమో గుణం. ఏదైనా పని చేయాల్సి వస్తే మీ స్పందన, రియాక్షన్ ఏంటి? ఏ. ఇది నా బాధ్యత, దీనిని చక్కగా పూర్తి చేస్తాను అని శ్రద్ధగా చేస్తారు.
సత్వగుణం బి త్వరగా అయిపోవాలి, దీనివల్ల నాకు ఏం లాభం, ఎంత డబ్బు వస్తుంది అని ఫలితం గురించి ఆలోచిస్తూ గాభరాగా చేస్తారు. రజోగుణం సి ఇప్పుడే చేయాలా, రేపు చూద్దాంలే అని వాయిదా వేస్తారు లేదా ఇష్టం లేకుండా చేస్తారు. తమో గుణం ఫలితం, రిజల్ట్. మీరు ఏ ని ఎక్కువగా ఎంచుకుంటే మీరు ప్రస్తుతం సత్వగుణంలో ఉన్నారు. ఇది చాలా మంచి స్థితి. దీనివల్ల మీ నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. మీరు బి ని ఎక్కువగా ఎంచుకుంటే మీరు రజోగుణంలో ఉన్నారు. మీరు కొంచెం విశ్రాంతి తీసుకోవాలి. ప్రాణాయామం చేయడం లేదా కాసేపు కళ్ళు మూసుకుని కూర్చోవడం వల్ల మనస్సు కుదుటపడుతుంది. మీరు సి ని ఎక్కువగా ఎంచుకుంటే మీరు తమో గుణంలో ఉన్నారు. దీని నుంచి బయటపడాలంటే వెంటనే ఏదో ఒక చిన్న పని, ఫిజికల్ యాక్టివిటీ మొదలు పెట్టండి. చన్నీటితో ముఖం కడుక్కోవడం లేదా వాకింగ్ చేయడం మంచిది. ప్రస్తుతం మీరు ఏ స్థితిలో ఉన్నారని మీకు అనిపిస్తోంది? ప్రస్తుత మరియు భవిష్యత్ తరాలకు సత్వగుణం, సత్వగుణ ప్రధానంగా ఉండటం అత్యంత శ్రేష్టం. అయితే మనం లౌకిక ప్రపంచంలో, మటీరియల్ వరల్డ్ బతుకుతున్నాం కాబట్టి దానికి తోడుగా నియంత్రణలో ఉన్న రజోగుణం, కంట్రోల్డ్ రజోగుణ కూడా అవసరం. మానవాళి మనుగడకు మరియు అభివృద్ధికి ఏది ఎందుకు అవసరమో ఇక్కడ వివరణ ఉంది. సత్వగుణం ఇది డ్రైవర్ లాంటిది. ప్రస్తుత కాలంలో టెక్నాలజీ పెరుగుతున్నా మనుషుల్లో ఒత్తిడి, స్ట్రెస్, ఆందోళన, యాంగ్జైటీ మరియు అనారోగ్యాలు విపరీతంగా పెరుగుతున్నాయి. వీటికి పరిష్కారం సత్వగుణమే. మానసిక ఆరోగ్యం సత్వగుణం వల్ల మనస్సు ప్రశాంతంగా, స్పష్టంగా ఉంటుంది. భవిష్యత్ తరాలు తెలివైన నిర్ణయాలు, విజ్డమ్ తీసుకోవడానికి ఇది ముఖ్యం. ఆరోగ్యం, ఆయుష్షు సాత్విక ఆహారం మరియు అలవాట్ల వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పర్యావరణ స్పృహ సత్వగుణం ఉన్నవారు ప్రకృతిని, ఇతర జీవులను ప్రేమిస్తారు. భవిష్యత్తులో భూమిని కాపాడుకోవాలంటే ఈ గుణం అందరిలో పెరగాలి. రజోగుణం ఇది ఇంధనం, ఫ్యూల్ లాంటిది. కేవలం సత్వగుణం ఉంటే మనుషులు సన్యాసులా మారి కార్యాచరణను వదిలేసే ప్రమాదం ఉంది. సమాజం అభివృద్ధి చెందాలంటే సాత్వికంతో కూడిన రజోగుణం, సాత్విక్ రాజస్ అవసరం. ఆవిష్కరణలు, ఇన్నోవేషన్, కొత్త విషయాలను కనిపెట్టాలన్నా, దేశాన్ని అభివృద్ధి చేయాలన్నా పని చేయాలనే ఉత్సాహం, రజోగుణం కావాలి. లక్ష్య సాధన, యువత తమ కాళ్ల మీద తాము నిలబడటానికి, ఆర్థికంగా ఎదగడానికి ఈ గుణం అవసరం. హెచ్చరిక: రజోగుణం అతిగా ఉంటే అది దురాశకు, యుద్ధాలకు దారితీస్తుంది. కాబట్టి దీనిని సత్వగుణంతో కంట్రోల్ చేయాలి. తమో గుణం ఇది కేవలం బ్రేక్ మాత్రమే.
తమో గుణం బద్ధకం, అజ్ఞానం, అభివృద్ధికి శత్రువు. ఇది కేవలం నిద్ర మరియు విశ్రాంతి సమయాల్లో మాత్రమే ఉపయోగపడాలి. మిగతా సమయంలో దీనిని పూర్తిగా వదిలేయాలి. భవిష్యత్ తరాలకు సక్సెస్ ఫార్ములా. మనిషి విజయవంతంగా, ఆనందంగా జీవించాలంటే ఈ నిష్పత్తి, రేషియో పాటించడం మంచిది. డెబ్బై శాతం సత్వగుణం, ముప్పై శాతం రజోగుణం పరిపూర్ణమైన జీవితం. ఆలోచనలో సత్వం, మంచి చెడుల విచక్షణ, నిజాయితీ, దయ. పనిలో రజస్సు, చురుకుదనం, పట్టుదల, కష్టపడే తత్వం. పూర్తిగా రజోగుణంలో ఉంటే ఇప్పుడున్న కార్పొరేట్ ప్రపంచంలా మనిషి యంత్రంలా మారిపోతాడు, ఆరోగ్యం పాడవుతుంది. పూర్తిగా సత్వగుణంలో ఉంటే లౌకిక బాధ్యతలు నెరవేర్చలేకపోవచ్చు. కాబట్టి సత్వగుణాన్ని పునాదిగా చేసుకుని రజోగుణంతో కర్మలు, పనులు చేయడమే మానవాళికి సరైన మార్గం. సత్వ, రజో, తమో గుణాల గురించి అన్ని అంశాలను, ఆహారం, ప్రవర్తన, ఆరోగ్యం, ఫలితాలు కవర్ చేస్తూ ఒక కథ రూపంలో వివరంగా చెప్పుకుందాం. ఈ కథ పేరు ముగ్గురు మిత్రులు మూడు గుణాలు. అనగనగా ధర్మపురి అనే ఊరిలో ముగ్గురు చిన్ననాటి స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు సాత్విక్, రాజేష్, తమస్. వీరు ఒకే స్కూల్లో చదువుకున్నారు, ఒకే వయసువారు. కాని వారి జీవనశైలి, ఆలోచనా విధానం మాత్రం పూర్తిగా వేరు. వారి జీవితాన్ని గమనిస్తే మనకు త్రిగుణాల గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఉదయం దినచర్య, morning routine, mind set. Satvik, సత్వగుణం. సాత్విక్ ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు నిద్రలేచేవాడు. లేవగానే చిరునవ్వుతో రోజును ప్రారంభించేవాడు. అతని మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా ఉండేది. కాసేపు ధ్యానం, మెడిటేషన్ చేసి చదువుకునేవాడు. ఆ సమయంలో చదివింది అతనికి బాగా గుర్తుండేది. రాజేష్, రజోగుణం. రాజేష్ ఏడు గంటలకు అలారం మోగితే గాభరాగా లేచేవాడు. లేవగానే ఫోన్ చూసుకోవడం, ఈరోజు ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని టెన్షన్ పడటం అతని అలవాటు. మనస్సు నిండా ఆలోచనల రొద ఉండేది. వ్యాయామం చేసినా అది ఆరోగ్యం కోసం కాకుండా పక్కవాడికంటే బాడీ బిల్డింగ్ ఎక్కువ ఉండాలనే పోటీతో చేసేవాడు. తమస్, తమో గుణం. తమస్ ఉదయం తొమ్మిది లేదా పది గంటల వరకు ముసుగు తన్ని నిద్రపోయేవాడు. ఇంట్లో వాళ్లు లేపినా విసుక్కునేవాడు. లేచాక కూడా బద్ధకంగా స్నానం చేయకుండా సోఫాలో పడి ఉండేవాడు. రేపు చూద్దాంలే అనేది అతని ఊతపదం. ఆహారపు అలవాట్లు, ఫుడ్ హెల్త్. కొన్ని సంవత్సరాల తర్వాత వారు ఉద్యోగాల్లో చేరారు. అప్పుడు వారి ఆహారపు అలవాట్లు ఇలా మారాయి. సాత్విక్, మితాహారి. తాజా పండ్లు, కూరగాయలు, ఆవు పాలు, నెయ్యి, పప్పు దినుసులు తినేవాడు. అతని ఆహారం కడుపుకు తేలికగా, మనసుకు ఉల్లాసంగా ఉండేది. అందుకే అతనికి డాక్టర్ అవసరం ఎప్పుడూ రాలేదు. రాజేష్, అతనికి నాలుకకు రుచి ముఖ్యం.
బాగా కారం, మసాలాలు దట్టించిన బిర్యానీలు, వేపుళ్ళు, ఫ్రైడ్ ఫుడ్స్ తినేవాడు. పని ఒత్తిడి వల్ల రోజుకు పదిసార్లు కాఫీలు తాగేవాడు. దీనివల్ల అతనికి ఎసిడిటీ, బీపీ పెరిగాయి. తమస్, ఇతను రుచి గురించి కూడా పట్టించుకోడు. నిల్వ ఉన్న ఆహారం, స్టేల్ ఫుడ్, జంక్ ఫుడ్ తినేవాడు. సాయంత్రం అయితే చాలు మద్యం, ఆల్కహాల్, సిగరెట్ వంటి మత్తు పదార్థాలకు అలవాటు పడ్డాడు. దీనివల్ల అతని శరీరం బరువు పెరిగి రోగాల పుట్టగా మారింది. ప్రవర్తన మరియు పనితీరు, బిహేవియర్ వర్క్. వారు ఒకే కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్లుగా చేరారనుకుందాం. ఒకసారి కంపెనీకి ఒక పెద్ద కష్టమైన ప్రాజెక్ట్ వచ్చింది. అప్పుడు వారు ఎలా స్పందించారో చూడండి. సాత్విక్, the wise leader. పనిని ఒక బాధ్యతగా తీసుకున్నాడు. కష్టాలు వచ్చినప్పుడు భయపడలేదు, కోపడలేదు. తన టీం మెంబర్స్ తప్పు చేస్తే వారికి ఓపికగా నేర్పించాడు. ఫలితం దేవుడి దయ, ప్రయత్నం నా బాధ్యత అని నిష్కామ కర్మ, ఫలాపేక్ష లేని పని చేశాడు. అతని వల్ల టీం మొత్తం ఆనందంగా పనిచేసింది. Rajesh, the aggressive boss. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే నాకు ప్రమోషన్ రావాలి, లేకపోతే వేస్ట్ అని ఫలితం మీదే ఆశ పెట్టుకున్నాడు. Result oriented. రాత్రింబవళ్లు కష్టపడ్డాడు, కానీ టీం మీద విపరీతంగా అరిచేవాడు. చిన్న తప్పు జరిగినా తట్టుకోలేకపోయేవాడు. పని అయితే జరిగింది, కానీ అందరూ అతనిని చూసి భయపడేవారు, అసహించుకునేవారు. తమస్, the lazy worker. ఈ పని నా వల్ల కాదు, చాలా కష్టం అని మొదట్లోనే చేతులెత్తేశాడు. ఆఫీసులో నిద్రపోవడం, పనిని వాయిదా వేయడం, ప్రొక్రాస్టినేషన్ చేశాడు. బాధ్యతను విస్మరించాడు. చివరికి సహోద్యోగుల మీద ఆధారపడ్డాడు. జీవిత చరమాంకం, ఫలితం, the outcome. కొన్నేళ్ల తర్వాత ముగ్గురూ కలుసుకున్నారు. సాత్విక్, అతని ముఖంలో తేజస్సు, గ్లో ఉంది. అతను సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. అతని పిల్లలు కూడా సంస్కారవంతులుగా పెరిగారు. అతను జీవితంలో ఎంతో తృప్తిగా, ఆనందంగా ఉన్నాడు. ఇది మోక్షానికి దగ్గరి మార్గం. రాజేష్, అతను చాలా ఆస్తులు కూడబెట్టాడు, పెద్ద బంగళా ఉంది. కానీ మనశ్శాంతి లేదు. బీపీ, షుగర్ వంటి వ్యాధులతో సతమతమవుతున్నాడు. పిల్లలు అతని ఆస్తి కోసం గొడవ పడుతున్నారు. నేను ఇంత సాధించినా ఎందుకు ఆనందంగా లేను అనే అసంతృప్తి అతనిలో మిగిలిపోయింది. తమస్, అతను ఉద్యోగం పోగొట్టుకున్నాడు. ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. జీవితంలో ఏదీ సాధించలేక అజ్ఞానంతో, బాధతో కాలం వెళ్లదీస్తున్నాడు. ఇది అధోగతికి మార్గం. కథా సారాంశం, మోరల్ ఆఫ్ the story. అప్పుడు సాత్విక్ తన మిత్రులిద్దరికీ ఇలా చెప్పాడు. మిత్రులారా, మన జీవితం మనం ఎంచుకునే గుణం మీద ఆధారపడి ఉంటుంది.
తమస్ నిద్రలాంటిది. అది అవసరమైనప్పుడు రాత్రివేళ మాత్రమే ఉండాలి. కానీ అది జీవితం నిండా నిండితే నాశనం చేస్తుంది. రజస్ నిప్పు లాంటిది. అది వంట చేయడానికి, అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కానీ అది హద్దు దాటితే ఇల్లు కాలిపోతుంది, ఆరోగ్యం, శాంతిపోతాయి. సత్వం వెలుతురు లాంటిది. అది ఎప్పుడూ మనల్ని సరైన దారిలో నడిపిస్తుంది. మనం ఈ ప్రపంచంలో బతకాలంటే ఆలోచనలో సాత్విక్లా ఉండాలి, ప్రశాంతత, తెలివితేటలు. పని చేసేటప్పుడు రాజేష్లా ఉండాలి, చురుకుదనం, కానీ ఫలితం మీద ఆశ లేకుండా. విశ్రాంతి తీసుకునేటప్పుడు మాత్రమే తమస్ను వాడుకోవాలి. ఎవరైతే రజోగుణాన్ని, తమో గుణాన్ని జయించి సత్వగుణాన్ని పెంచుకుంటారో వారే నిజమైన విజేతలు.